TV95 news. Nellore జిల్లా లింగసముద్రం మండలం పెద్దపవని గ్రామంలో గత వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వ హయాంలో జడ్పీటీసీ ప్రసాద్ దొంగ పట్టా రిజిస్ట్రేషన్ చేసుకుని ముస్లింల పీర్ల సావిడి అనే భూమిని అక్రమంగా ఆక్రమించుకున్నారని శనివారం కందుకూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ తిరుమణి శ్రీపూజకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా తిరుమణి శ్రీపూజ మాట్లాడుతూ గ్రామంలో వీఆర్ఓ, పంచాయతీ సెక్రటరీలను విచారణ చేసి న్యాయం జరిగేలా చేస్తానని ఆమె హామీ ఇచ్చారు. అనంతరం గ్రామస్తులు మాట్లాడుతూ పూర్వం నుంచి ఆ స్థలంలో మేము మా కార్యక్రమాలు చేసుకునే వాళ్లము, ఇప్పుడు మాది ఆ స్థలం అంటూ మమ్మల్ని అక్కడికి రానివ్వకుండా ఇబ్బంది పెడుతున్నారని, మాకు 15 రోజుల లోపు సమాధానం రాకపోతే కార్యాలయం ముందు ధర్నా చేపడతామని తెలియజేశారు.
మీది ఇది మీది అని చెప్పడానికి కూడా లేదు. రెండోది, ఇది గ్రామ కంఠంలో ఏదైతే అతను రిజిస్టర్డ్ సేల్ డీడ్ రాసుకున్నాడో మీరేమంటారు? The mere existence of registered sale deed చెల్లదు, ఎందుకంటే అతనికి అధికారం లేదు, భార్యకి రాశాడు అంటారు. సో దీనికి సంబంధించి గ్రామ panchayat secretary no objection certificate, possession certificate ఇచ్చారు అంటారు.
Possession certificate ఇచ్చారు.
సో ఫస్ట్లీ వచ్చేసి మీరు you can apply for that.
3 3 220. 220. So that it is totally, totally encroachment. Nobody can sell.
అయిపోయిందా?
ఈరోజు పెద్దపల్లి గ్రామంలో ఒక జెడ్పీటీసీ జగన్ హయాంలో దుర్మార్గంగా అక్రమంగా దొంగ పట్టాలు సృష్టించి రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమిని, ఆ ముస్లిం సంబంధించిన భూమి అండి, దానికోసం మనం సబ్ కలెక్టర్ దగ్గర వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. ఆ పట్టాలని క్యాన్సిల్ చేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామండి. ఈ 15 రోజుల్లోగా మనకు సమాధానం ఇవ్వకపోతే కందుకూరు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నా చేస్తామని చెప్పి ఈ విలేకరి సమక్షంగా చెప్పడం జరుగుతుంది. మాకు పేద ప్రజలకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఇలాంటి కొన్ని 50 వందల ఎకరాల్లో జెడ్పీటీసీగా ఉన్నప్పుడు అతను మామూలుగా దొంగ రిజిస్ట్రేషన్ పట్టాలు సృష్టించి కొన్ని వందల ఎకరాలు కబ్జా చేయడం జరిగింది. అందుకనేసి అలాంటి వాళ్ళని గట్టిగా శిక్షించాలని, తర్వాత కూటమి ప్రభుత్వం మాకు అండగా ఉండాలని, ఈ సమస్యని నారా చంద్రబాబు నాయుడు గారు పరిష్కరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటామండి.
ఈరోజు పెద్దపోని గ్రామంలో ఈ మన పీర్ల సావిడి స్థలం గురించి మరి మనం కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్ గారిని కలవటం జరిగింది. దాని గురించి మేము పూర్వం మా పెద్దల కాడి నుంచి కూడా అది పీర్ల సావిడి కింద ఆ స్థలాన్ని ఉపయోగించుకుంటున్న స్థలాన్ని ఈ ప్రసాద్ అనే వ్యక్తి అది ఒక రిజిస్టర్ పుట్టించి అది 439లో 1లో ఉన్న గ్రామనత్తాన్ని 439లో ఏ అని చెప్పి A1 అని చెప్పి అతను రిజిస్టర్ చేయటం జరిగింది. దానివల్ల అక్కడ మనకి ఉన్న స్థలాన్ని ఆక్యుపై చేసి మాకెవరికి కూడా అక్కడికి ఎంటర్ కాకుండా ఇబ్బంది పెట్టే తరుణంలో మేము ఈ డిప్యూటీ తహసీల్దార్ని మన కలెక్టర్ గారిని కలవటం జరిగింది. ఆడ విషయం నేను అర్జీ రూపంలో ఆమె తెలియజేశాను. ఆమె కూడా ఒక వారంలో విచారించి మేము తగిన నిర్ణయం తీసుకుంటామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. అందుకని మేము కూడా ఈ యొక్క పీర్ల చావిడి స్థలాన్ని పూర్వం మా పెద్దల కాడి నుంచి కూడా అక్కడ పీర్ల పండగ చేయించుకుంటూ చేస్తూ అని వాడుకుంటా ఉన్న దాన్ని కూడా ఇది అన్యాకాంతరం అయింది కాబట్టి మరి ప్రభుత్వం వారు కానీ మన ఈ ఆఫీసర్లు కానీ ఆ యొక్క పీర్ల చావిడి స్థలాన్ని దాన్ని మా యొక్క ముస్లిం సోదరులకి ఒప్పగించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.